భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని యాదగిరిగుట్టలో నేడు ఆలేరు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు ఆడెం సంజీవారెడ్డి అధ్యక్షతన లక్ష్మీ నరసింహస్వామి గార్డెన్లో జరిగింది. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో పాటు కాంగ్రెస్ ముఖ్యమైన నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఆలేరు నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించాలని రాజగోపాల్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఎంపీగా వస్తా ఉన్న రోజు ఇదే పద్ధతిలో ఆలేరు నియోజక ప్రజలు ఆదరించారు నన్ను. ఆ లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతోటి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధికంగా 39,000 మెజార్టీ ఇచ్చి గెలిపించిన ప్రజలు ఆలేరు ప్రజలు. మీ అందరూ కూడా జన్మ జన్మలకు రుణపడి ఉంటా. నాకు వచ్చిన 1,40,000 మెజార్టీలో 39,000 మెజార్టీ ఆలేరు నియోజకవర్గం ఇచ్చింది. అంటే ఆ తర్వాత జనాంగం ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులతోటి ఈరోజు ఐలయ్య గారిని 50,000 మెజార్టీతో గెలిపించింది. నేను అందుకనే మీ అందరిని కోరుతున్నా, దేవుడిని మొక్కుకుంటున్నా, ఏ పని చేయాలన్నా ఏ విజయం సాధించాలన్నా ఆ భగవంతుడు అనుగ్రహం ఉండాలి. లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డిని 1,00,000 మెజార్టీ ఇవ్వాలి ఆలేరు నియోజకవర్గ ప్రజలు. అవతల పార్టీలు అనుకున్నారు, రాజగోపాల్ రెడ్డి రాడనుకున్నారు, ప్రచారానికి రాడనుకున్నారు. 2019లో భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వచ్చి ఆ రోజు మీ అందరి ఆశీస్సులు బట్టి అందరినీ గెలిపించినాం. ఈ రోజు మళ్ళా అదే భగవంతుని ఆశీస్సులతోటి తమ్ముని గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. అవతల పార్టీలు అనుకున్నారు, మీరు వస్తారో రారు అని చెప్పింది.
కూడా కష్టపడ్డాడు. చరిత్రను తిరగరాసి 50,000 మెజార్టీ ఇచ్చారంటే అది మీ అందరి కష్టం, మీరందరి శ్రమ అని చెప్పి చెప్పక తప్పదు. గతంలో ఎట్లయితే కష్టపడ్డామో ఈ 30 రోజులు కష్టపడితే నాకు ఒక పెద్దన్నగా, నాకు తోడుగా ఢిల్లీ నుంచి ఇలా గల్లీ దాకా నిధులు తీసుకొచ్చి మనకు అభివృద్ధి చేశారు. కాబట్టి రాజగోపాల్ ఉన్న సహకారంతో ఖచ్చితంగా భువనగిరి పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలకు రాజన్న సొంత నియోజకవర్గం మునుగోడు కంటే కూడా ఆలేరులో పార్లమెంట్ రావాలి, రావాలి కదా. ఎందుకంటే గతంలో పెద్దలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమ సమయంలో పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణలో బ్రాండ్, కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి వాళ్ళ సహకారంతో గత 5 ఏళ్ళు అన్న సహకారం, మొన్న గడిచిన 5 ఏళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. ఆలేరులో మనమే అధికారం ఉన్నట్టుగా ఇలా సంబరపడ్డాం కాబట్టి వాళ్ళ నాయకత్వాన ఇలా పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా భారీ మెజార్టీ గెలిపిస్తే మీరందరూ రేపు గ్రామాలలో నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే కూడా sarpanch, MPTC, ZPTC, MPP, ZP chairman కూడా గౌరవం చేసుకుంటారు. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఇంత పెద్ద మనుషులు మన ఎన్నుకున్నారు. మన ప్రభుత్వం అండ ఉంది. మన ప్రభుత్వంలో తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలో ఇప్పటికే 5 గ్యారంటీలు అమలు చేసుకున్నాం. రేపు మీ గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో 30 నుంచి 40 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. అది మీ అందరి సహకారంతో మీ పర్యవేక్షణలో పెన్షన్ కానీ, ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ ఏ ప్రభుత్వం నుంచి ఫలం వచ్చినా మీరు నిర్ణయించిన మనుషులకే ఇస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. కాబట్టి మొన్న ఏదైతే గెలిపించినటువంటి 50,000 మెజార్టీ రేపు 1,00,000 మెజార్టీ ఇచ్చి 7 నియోజకవర్గాల్లో ఆలేరు పేరును పతాక స్థాయిలో ఉంచాలని చెప్పి దీనికి మీరందరూ సైనికుల యొక్క పనిచేయాలని చెప్పి ఇంకా పెద్ద
మీరు ఈ డయాస్ మీద చూస్తున్నారు, ఇది ఆలేరు బలగం. మేమంతా ఒక కుటుంబ సభ్యులం. ఇక్కడ మేమందరూ రకరకాల కులాలు, రకరకాల వ్యవస్థలు ఉన్న వాళ్ళం ఇక్కడ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అందరినీ కలుపుకొని పోవడం, అందరితో కలిపి అందరికీ ప్రాధాన్యత ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్ప లక్ష్యం. కానీ ఈరోజు కొంతమంది కొన్ని కొన్ని కుట్ర శక్తులు భారతదేశ వ్యాప్తంగా కూడా మన వ్యవస్థను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మనం ఎవరికి ఎవరి మాటలకు లొంగేది లేదు, ఎవరి మాటలకు వినిపించుకునేది లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ఈ మధ్య మన పార్లమెంటు సమీక్షకు రాజగోపాల్ అన్న దగ్గరికి వచ్చి మేమందరం కూడా అక్కడ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఎందుకంటే మన సొంత కుటుంబంలో కూడా కొన్నిసార్లు మనం కొన్ని చర్చలు చేసుకుంటాం, కొన్ని కొన్ని విషయాలలో మనం మాట్లాడుకున్న తర్వాత అన్ని సర్దుమణిగినాక కలిసి పనిచేస్తాం. అదే విధంగా ఈరోజు మా మురళీధర్ అన్న కూడా ఇక్కడ ఉండు. మురళీధర్ అన్న కూడా మీ అందరికి తెలుసు, ఇబ్రాహీంపట్నం నుంచి ఆయన కూడా మన టికెట్ ఆస్పైరేషన్ చేసిండు. కానీ ఈరోజు ఈ సభకు వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మీ అందరి ముందు కూర్చుంది. ఇలాగే చాలా మంది ఆస్పిరెంట్లు కూడా ఈరోజు ప్రయత్నం చేసిర్రు. అధిష్టానం నాకు అవకాశం ఇచ్చింది. మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారన్న నమ్మకంతో ఈ కార్యకర్తల సమావేశాలు ప్రతి నియోజకవర్గంలో పెట్టి మీకు పరిచయం కావడానికి ప్రయత్నం చేస్తున్నాం.